ప్రభువైన యేసుక్రీస్తు వాళ్ళందరికీ వందనాలు. మరి ప్రియమైన వాళ్ళారా, ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము మరి కీర్తనల గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం, మనకు బాగా తెలిసినటువంటి యొక్క అధ్యాయం ఇది. 23వ అధ్యాయము 6వ వచనం చదువుతానండి. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరము నేను నివాసం చేతును. చిరకాలము నేను నివాసము యెహోవా మందిరమందు నివాసము చేతును అంటాడు. ఈ యొక్క కీర్తన ప్రారంభములైతే యెహోవా నా కాపరి అంటున్నాడు అనమాట. ఆయన ఏం చేస్తాడంట? పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండబెట్టును, శాంతికరమైన జలముల నడిపించును. కాబట్టి ఆయన నమ్మిన పిల్లలకు ఆయన నడిపించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క నడుపుదల అనేటువంటిది ఎట్లాగుంటుంది అని చూసినట్లయితే, బ్రతుకు దినములన్నీ, ఒక దినం రెండు దినాలు కాదు, ఆయన ముందు విశ్వాసం ఉంచు వారిని ఎట్లా నడిపిస్తాడు? బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములుతో నడిపిస్తాడు. దానికి ఉదాహరణంగా మనం కొన్ని వచ్చే వాక్య భాగాలు మనం చూసినట్లయితే, ఇశ్రాయేలును మరి ఐగుప్తు దేశంలో నుంచి ఎట్లాగా నడిపించినాడు అనే కార్యాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 11, 12 వచనాల్లో, పక్షిరాజు తన గూడు రేపిని తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించెను. చూసారా, దేవుడు ఎట్లా నడిపించాడట? పక్షిరాజు ఏ విధంగా తన పిల్లలను మరి ఎత్తుకొని రెక్కల మీద మోస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఇంకా ఎగిరేదానికి చేత కాదు. మోస్తూ అది ఏం చేస్తుందంటే కొన్నిసార్లు ఆ రెక్కల మీద అట్లా ఎదిలిస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ పిల్లలు కిందికి పడుతూ ఎగిరేది నేర్చుకుంటాయి. అట్లాగా దేవుడు మరి వీరిని నడిపించినాడు అంటున్నాడు. ఇశ్రాయేలును నడిపించినాడు. ఆ విధంగా ఐగుప్తుల నుంచి విడిపించిన తర్వాత ఆయన నడిపించిన వాడిగా మనం చూస్తుంటున్నాము. అందుకొరకే రైట్, వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించను. యెహోవా మాత్రం వారిని నడిపించను. యెహోవా మాత్రమే ఆయన నడిపించుంటున్నాడు. కాబట్టి ఆయన నడిపించేటువంటి వాడు కూడా, ఆయన నడుపుదల ఎట్లాగా ఉంటుందంట, ఎత్తుకుని నడిపించేవాడు ఉంటున్నాడు. తన ప్రజలను నడిచేది నేర్పించేవాడు ఉంటున్నాడు. ఎంత శ్రేష్టమైన కార్యం చూడండి. ఆత్మీయ జీవితంలో కూడా ఆయన మనకు నడిపించేది, మరి ఆయన మనకు నేర్పిస్తున్నాడు ఎట్లా నడిచేది అనేది. కాబట్టి ఎట్లాగైతే భౌతికమైన తల్లిదండ్రులు పిల్లలకు మరి నడక అనేటిది నేర్పిస్తారు, అదేవిధంగా దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని నడిపిస్తున్నాడు. ఏమంటాడు ఇక్కడ? యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అంటాడు. కాబట్టి ఆయన జనము, ఆయన ప్రజలు, ఆయన నమ్మిన వారు ఆయన వంతు. కాబట్టి వారిని ఏ విధంగా నడిపిస్తున్నాడంటే ఆయన భుజముల మీద ఎత్తుకుని నడిపించేవాడుగా మనం చూస్తుంటున్నాం. అందుకొరకే కీర్తనకర్త కూడా ఏమంటాడు, 27వ కీర్తనలో ఒక మాట అంటాడు. 27వ కీర్తన రైట్. 27వ కీర్తనలో మనం చూసినట్లయితే 11వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? 27:11లో, రైట్, యెహోవా నీ మార్గములు నాకు బోధించుము, నీ కొరకు నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమును నన్ను నడిపింపుము. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త ఏం చెప్తున్నాడంటే, ఇది కూడా దావీదు రాసిన కీర్తనే. ఏమంటున్నాడు ఆయన? నన్ను నడిపించు అంటాడు. కాబట్టి దేవుని నడుపుదల ఎట్లాగుంటుందంటే, మరి ఎట్లాగుంటుంది? సరళమైన మార్గమును నన్ను నడిపించమంటాడు. సరళమైన మార్గం, మరి ఆయన మనల్ని నడిపించే మార్గం. నీ మార్గము నాకు బోధించమంటాడు. కాబట్టి దేవుడు మనకు బోధిస్తాడు. బోధించేది మాత్రమే కాకుండా ఆయన నడిపించేవాడుగా కూడా ఉంటున్నాడు. ఎందుకంటే ఎట్లాగా నడిపిస్తాడట? సజీవుల దేశమును నేను యెహోవా దయ పొందుదను నమ్మకము నాకు లేనిడలా నేనేమవుదును. కాబట్టి సజీవుల దేశములో, ఆ నిత్య రాజ్యంలోనికి ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క నడుపుదల ఎట్లాగుంటుందంటే ఆయన మార్గాలు మనకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం. అదే 77వ కీర్తనలో కూడా, 77వ కీర్తన 19వ వచనంలో, రైట్, నీ మార్గము సముద్రంలో నుండిను, నీ త్రోవలు మహాజలముల్లో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడక ఉండెను, మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. మందవలే, ఎందుకంటే 6.5 లక్ష ప్రజలు మొత్తం అక్కడ ఐగుప్తులో నుంచి బయలుదేరవచ్చు. కాబట్టి ఇంచుమించు వాళ్ళు పెద్దలు మాత్రమే, ఇంకా పిల్లలు చాలామంది ఉంటున్నారు, ఇంకా పశువులు ఉంటున్నాయి. వీటన్నిటి కూడా ఆ యొక్క అరణ్యములో నడిపించాలంటే దేవుని యొక్క ఎంత మహా జ్ఞానం అక్కడ. వారిని నడిపించాలంటే ఎంత జ్ఞానం ఆయన ఉపయోగించిన వాడు ఉంటున్నాడు. వాళ్ళకు మరి వీళ్ళను అహరోను మోషేలను లీడర్స్గా పెట్టినాడు. ఇంతమందిని వాళ్ళు నడిపించాలంటే మీరే జ్ఞాపకం చేసుకోండి, మనం అది మనుష్య సాధ్యం కాదు, అయితే దేవునికి సాధ్యం. ఆ విధంగా ఆయనకు సమస్తము సాధ్యమే అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎట్లాగ నడిపిస్తాడంటే ఆయన చూడండి, 32వ కీర్తనలో ఏమంటాడంటే, 32వ కీర్తనలో ఒక మాట చెప్తుంటున్నాడు. రైట్, 7వ వచనం, నా దాగుచోటు నీవే, శత్రువుల నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు అని చెప్తూ, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదను. కాబట్టి ఎట్లాగంట, నీ మీద నా దృష్టి ఉంచుతుంటున్నాడు అంటే దేవుడు మనల్ని చూస్తుంటున్నాడు, మనల్ని మార్గం ఏర్పరుస్తున్నాడు, మార్గంలో నడిపిస్తున్నాడు. ఎటువంటి మార్గం? సరళమైన మార్గం అంటున్నాడు. కాబట్టి ఆయన ఆలోచన చెప్తాడంట మనం. కాబట్టి అనేక సందర్భాల్లో మనకు ఆలోచన అవసరమైనప్పుడు మన అనేకులను, చుట్టుపక్కల వారిని, ఫ్రెండ్స్ను, బంధువులను అడుగుతాం ఆలోచన. అయితే వారి ఆలోచనలు సరైన విధంగా ఉండకపోవచ్చు. అయితే దేవుని ఆలోచన ఎల్లప్పుడూ నిత్యమైన ఆలోచనగా ఉంటుంది. కాబట్టి ఆయన తన ఆలోచనతో నడిపిస్తాడు, సరళ మార్గంలో నడిపిస్తాడు, నిత్య మార్గంలో నడిపిస్తాడు. మరి బ్రతుకు దినములన్నీ అని చూసాం కదా, అట్లాగా అదే 91 కీర్తనలో కూడా ఏమంటాడంటే, 91 కీర్తనలో కీర్తనకర్త గురించి ఏం చెప్తున్నాడు ఇక్కడ? రైట్, 14. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. ఉత్తరం ఇచ్చి ఏం చేస్తాడంట ఆయన? మరి శ్రమలో నుండి నేను అతనికి తోడయుండి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. కాబట్టి ఆయన ప్రేమించున్న వారికి ఆశీర్వాదం ఏంటంటే ఆయన తప్పిస్తాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు, అట్లాగే దీర్ఘాయువును అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి దేవుడు తన ప్రజలుగా కలిగిన ప్రజలు ఎంతో భాగ్యవంతులు చెప్తారు. వాక్య భాగంలో కూడా మనం చూసినట్టయితే 143వ కీర్తనలో మనం చూస్తున్నాము. 143వ కీర్తన 10వ వచనంలో ఏమంటాడు? రైట్, నీవు నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రియమైన వాళ్ళారా, మన ప్రార్థన ఎప్పుడు ఎట్లా ఉండాలా? మనకు అవసరమైన అడగాల. అయితే కూడా ఆ ప్రభు అది నీ చిత్తానుసారంగా నాకు అనుగ్రహించు అనేటువంటి కార్యాన్ని మనం నేర్చుకోవాల్సిన అనుకుంటున్నాం. మనం లోకస్తుల వలె మన ఇష్టానుసారంగా చేసి ప్రభు నాకు సాయం చేయలేదే అంటే అది సరైన పద్ధతి కాదండి. అయితే దేవునికి చిత్తానుసారముగా మనకు అనుకూలమైనది. ఇంకా ఏమంటాడు? దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశంలో నన్ను నడిపించుంటాడు. సమభూమి కదా, ఆయన నడిపించేటప్పుడు ఎట్లా ఉంటుందట? సరళ మార్గమున అంటున్నాడు. అట్లాగే సమభూమిలో ఆయన నడిపించేవాడుగా ఉంటున్నట్టు. అంత మాత్రం కాకుండా యెషయా రాస్తూ ఏమంటాడంటే, రైట్, యెషయా ఏం రాస్తున్నాడంటే సియోనులో 30వ అధ్యాయము, యెషయా 30వ అధ్యాయం 10వ వచనం, సియోనులోను యెరూషలేములోను తన ఒక జనము కాపురముడును, జనమా నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువు అని చెప్తూ 21వ వచనంలో, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుమని నీ వెనకను ఒక శబ్దము నీ చెవులకు వినబడును. కాబట్టి ఆయన నడుపుదల ఎట్లా ఉంటుందట? ఆయన నడిపించి డైరెక్ట్ చేసేవాడు. మనం నడుస్తుంటే మన వెనకలే ఉంటాడంట ఆయన. ఆయన సన్నిధి మన వెనకలుండి ఇదిగో you take left, right, you take left అనేటువంటి విధంగా డైరెక్షన్స్. ఎంత గొప్ప మరి శ్లాఘత మనం పొందిన. కాబట్టి యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు అని చెప్పబడుతున్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? మంచి కాపరిలే నడిపించేవాడు ఉంటున్నాడు సదాకాలం. ఎంతవరకు? మరి జీవితకాలం అంతా కూడా ఆ యొక్క మార్గములో కదా. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. కాబట్టి ఇటువంటి యొక్క దేవుని యొక్క సన్నిధిని మనము వెంబడించవలసి వారు ఉంటున్నాం. కాబట్టి ఆయన నడుపుదల, ఆయన వెంబడించుట అనేటువంటిది ఆయన వాక్యము ద్వారా మనం నేర్చుకుని వెళ్ళనుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఆయన నిన్ను నన్ను నడిపించాలని కోరుతున్నాడు. అయితే నీవు నేనేం చేయాలా? మన జీవితాలు ఆయనకు అప్పగించుకోవాలి. ప్రభువా, నీ యొక్క సత్యమైన మార్గంలో నన్ను నడిపించు, సరళమైన మార్గంలో నడిపించు, జీవ మార్గంలో నన్ను నడిపించు, నిత్య మార్గంలో నన్ను నడిపించని ప్రార్థన చేసినట్లు ఆ విధంగా ఆయన మనకు నడిపించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం ప్రార్థన చేసి ఆయన నడుపుదలలో ముందుకు కొనసాగితే మనం నిత్య మార్గం ఆయన నడిపించేవాడుగా ఉంటున్నాడు. ప్రభు వందనాలు.